మనుషులు దేవుడిచ్చినటువంటి ప్రతి దాన్ని అనుభవిస్తున్నారు, కానీ దేవునికి thanks చెప్పాలన్న కనీస జ్ఞానం ఈరోజు ప్రపంచ మానవాళిలో కనుమరుగైపోతుంది. ప్రేమైన దేవుని వాళ్ళ, నిజంగానండి, దేవా నాకు ఇంత చక్కటి భోజనాన్ని ఇచ్చావు, ఇలాంటి భోజనం లేక ఎంతోమంది మరి ఆకలితో అలమటిస్తున్నారు అని చెప్పేవాళ్ళు ముందుగా దేవునికి thanks చెప్పాలి అని ఆలోచించేవారు ఎంతమంది ఉన్నారు చెప్పండి. బిర్యానీ కనబడగానే ఆహా ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతుందా, ఎప్పుడెప్పుడు తినేస్తావా, ఇలా ఆలోచిస్తామే తప్ప ఆ భోజనాన్ని ఇచ్చినటువంటి దేవునికి thanks చెప్పాలన్న ఆలోచన మానవాళిలో కనుమరుగైపోయింది ప్రేమైన దేవుని వాళ్ళ. అందుకేనండి బైబిల్లో ఎంతో మంది గురించి మనకు రాయిస్తున్నాడు. అందులో ఒక వ్యక్తిని గురించి ఈరోజు మనం ధ్యానించుకుందాం. ఒక మనిషి దేవుని పట్ల ఎలాంటి కృతజ్ఞతాభావాన్ని మనం అనుకుంటామండి, దేవుడు అంటే నాకు చాలా ఇష్టం అండి, దేవుణ్ణి నేను ప్రేమిస్తున్నానండి, దేవుణ్ణి నేను నమ్ముకున్నానండి, ప్రతి ఆదివారం ఏ రోజు ఆదివారం ప్రతి ఆదివారం తప్పకుండా నేను మందిరానికి వెళ్తున్నాను కాబట్టి నేను దేవుని పట్ల కృతజ్ఞత కలిగి ఉన్నానని మనం అనుకోవచ్చు. ప్రేమైన దేవుని వార్లరా, నిజంగా మనం కృతజ్ఞత కలిగిన వారుగా ఉంటున్నామా లేదన్నది బైబిల్లో వ్రాయబడిన సంగతులను పరిశీలిస్తే దేవుడు చాలా చక్కగా రాయించాడు.